తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం. కాలము పరిపక్వమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన ఒక స్త్రీ నుండి పుట్టెను. ఆయన ధర్మశాస్త్రమునకు లోనయ్యెను. పౌలు గలతీయులకు రాసినటువంటి లేఖ నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడలారా, ప్రభువైన దేవుడు మిమ్ము తన జ్ఞానముతో భక్తి విశ్వాసములతో బలపరచునుగాక. కాలం పరిపక్వత చెందడం అనగా దేవుడు ఏర్పాటు చేసిన సమయం ఆసన్నమవడం అని అర్థం. దేవుడు తన చిత్త ప్రకారం నిర్ణయించిన కాలము వచ్చినప్పుడు తన ఏకైక కుమారుని వాక్కురూపుగా ఉన్నటువంటి క్రీస్తును ఈ లోకానికి పంపించాడు. దేవుడు నిర్ణయించిన సమయంలో ఎన్నో సంఘటనలు చోటు చేసుకున్నాయి. వానిలో కొన్ని ఏమిటంటే, గొడ్రాలైన ఎలిజబెత్ అమ్మ గర్భం ధరించి బప్తిస్మ యోహానునికి జన్మనివ్వడం, ఆయన పెరిగి పెద్దవాడై రానున్న మెస్సయ్యను గూర్చి బోధిస్తూ మార్గమును సిద్ధపరుస్తూ ప్రజలను పశ్చాత్తాపం వైపు మరల్చడం. దానికంటే ముందుగా యేసు రాకడను గూర్చి ప్రవక్తల ద్వారా ప్రవచింపజేశాడు తండ్రి దేవుడు. ఈ లోకంలో క్రీస్తు ప్రభు జన్మించుటకు ఒక కన్యను పవిత్రురాలుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆమె దేవుని భయము భక్తిలో ఎదిగి దేవుని చిత్తం నెరవేర్చగల స్థితికి చేరుకుంది. అదియే సరి అయిన సమయమని భావించిన దేవుడు తన దూతను పంపించి ఆమెకు శుభవచనం అందించి క్రీస్తు జననాన్ని చాటి చెప్పారు. ఆమె పవిత్రాత్మ ద్వారా గర్భం ధరించి నవమాసాలు మోసి బెత్లెహేము పురవలో పశువుల పాకలో ప్రసవించింది. దేవుడు దూత ద్వారా ముందుగానే తెలిపిన రక్షణ గల యేసునామాన్ని ధరింపజేసింది. ఆయన యూదా వంశములో ఒక యూదీయుడిగా జన్మించాడు. దేవుడు సర్వమానవాళిని, ముఖ్యంగా ఇశ్రాయేలు ప్రజలకు క్రమశిక్షణను, నీతిగల భయము భక్తిగల జీవితాన్ని నేర్పించుటకు, విశ్వాసములో పెంపొందించుటకు ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని విధేయించాడు. చివరికి ప్రభు చిత్తానికి తలొగ్గి ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల ప్రవచనాలను పరిపూర్తి గావించాడు. ఒక స్త్రీ ద్వారా క్రీస్తు ప్రభు ఈ లోకానికి రావాలని కన్య మరియను ఎన్నుకొని యేసుకు తల్లిగా, జగతికి జననిగా, పితకు ప్రియకుమారునిగా, పవిత్రాత్మకు పత్నిగా నిలిపాడు. కావున ప్రియ దేవుని బిడలారా, దేవుని ఆలోచనలను గ్రహించి నూతన సంవత్సరంలో అడుగిడిన మనం క్రొత్త ఆశలతో, ఆశయాలతో ప్రభుని ఆరాధిస్తూ పరిశుద్ధ మరియమాత వేడుదలను కోరుకుందాం.
ప్రార్థించుదము. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ నూతన సంవత్సరంలో మేము ఆశతో మీ వైపు చూస్తూ మా నిర్ణయాలన్నింటినీ సఫలీకృతం చేసుకునే దైవ జ్ఞానాన్ని, శక్తియుక్తులను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.